చూడండి ఒకసారి దగ్గర నచ్చికో. ఇది చూస్తున్నారు కదా, ఇది బట్ట టేప్. ఇది ఇది వచ్చేసేసి మనకు ఐరన్ టేప్. ఇది ఇది కంప్లీట్ ఐరన్. ఇక్కడ చూస్తున్నారు కదా ఐరన్, ఇది ఐరన్ టేప్. సో మనకు ఐరన్ టేప్ వాడినప్పుడు దాని తర్వాత ఈ బట్ట టేప్ వాడినప్పుడు డిఫరెన్స్ ఎట్లా వస్తుందో ఒకసారి క్యాలిక్యులేట్ ఇక్కడ చేద్దాం రియల్ టైంలో. ఒకసారి చూడండి. చాలా మందికి ఇంటి కొలతల్లో డిఫరెన్సెస్ చాలా మంది వస్తున్నాయి అంటున్నారు. అయితే అది కారణం ఏంటి అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి, వన్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది. వన్ ఇంచ్ గుంజొద్దు, నువ్వు నార్మల్గా పెట్టేసేయాలి. ఇదిగోండి seven inches eight inches one inch difference వస్తుంది. అయితే ఇది ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఫీట్ వరకు ఇట్లా, ఇది కొత్తది కాబట్టి అట్లా వచ్చింది. ఒకవేళ మీరు ఒక సిక్స్టీ ఫీట్ రేంజ్ తీసుకున్నప్పుడు కనీసం రెండు నుంచి మూడు ఇంచుల డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. పాత టేప్ అయ్యే కొద్దీ సాగుతుంది కాబట్టి మీకు ఈ డిఫరెన్సెస్ వస్తాయి. ఎవరైనా ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్ మెజర్మెంట్స్ కట్టాలంటే ఇలాంటి ఐరన్ టేప్ మాత్రమే వాడాలి, గుర్తుపెట్టేసుకోండి. Okay, thank you.